బోలు విజయచంద్ర గారికి, అలాగే కూటమి నాయకులకు, నా మిత్రులు, నా సహోదరులైనటువంటి మీడియా మిత్రులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క కార్యకర్తకి కూడా నా యొక్క నమస్కారాలు, ధన్యవాదాలు. ఈరోజు ఉత్తరాంధ్ర ప్రజలందరూ కూడా ఎంతో ఆనందంగా ఉన్నారు, ఎంతో ఆనందంగా ఉన్నారు. దానికి కారణం ఏంటంటే భోగాపురం ఎయిర్పోర్ట్ నిర్మాణం. ఈ భోగాపురం ఎయిర్పోర్ట్ నిర్మాణానికి కర్త, కర్మ, క్రియ అంతా కూడా తెలుగుదేశం ప్రభుత్వమే. ఈ భోగాపురం ఎయిర్పోర్ట్ నిర్మాణానికి ఆలోచన చేసింది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అయితే, నిర్మాణం పూర్తి చేసింది కూడా కూటమి ప్రభుత్వం. రెండు వేల పదిహేను, పద్నాలుగు, పంతొమ్మిది మధ్య కాలంలో భోగాపురం ఎయిర్పోర్ట్ నిర్మాణానికి శంకుస్థాపన చేశారు ఆనాడు బాబు గారు. మరి ఇప్పుడు ఐదేళ్లు గ్యాప్ వచ్చిన తర్వాత కూడా కూటమి ప్రభుత్వం వచ్చాక ఎయిర్పోర్ట్ నిర్మాణ పనులు శరవేగంగా పరుగులు పెట్టించి తొంభై ఐదు శాతం మేరకు నిర్మాణాన్ని పూర్తి చేసి మరి రెండు వేల ఇరవై ఆరు నాలుగో తేదీన ఫ్లైట్ అనేది మొట్టమొదటి ఫ్లైట్ ల్యాండ్ చేయించారు. అతి త్వరలో ఐదారు నెలల్లో పూర్తి చేయబోతున్నారు. ఉత్తరాంధ్ర కల నెరవే నెరవేర్చబోతున్నారు. అందుకే ఉత్తరాంధ్ర ప్రజలందరూ కూడా ఎంతో ఆనందదాయకంగా ఉన్నారు. మరి ఇన్ని చేస్తే ఆలోచన మొదలు అనుమతులు మొదలు మొదటి వరకు కూడా కూటమి ప్రభుత్వమే కృషి చేసింది. శంకుస్థాపన మొదలు నిర్మాణం పనులు పూర్తి చేయడం వరకు కూడా కూటమి ప్రభుత్వం పూర్తి చేసింది. మరి ఇన్ని వర్కులన్నీ చేసుకుంటూ పోతూ ఉంటే ఉత్తర కుమారుడు ఉత్తర ప్రగల్భాలు పలుకుతున్నారు. మేమే ఎయిర్పోర్ట్ నిర్మాణం అంతా కూడా మేమే పూర్తి చేస్తాం, మేమే పూర్తి చేస్తాం అని అంట అనడం చాలా విడ్డూరంగా ఉంది. అసలు ఈ ఉత్తర కుమార ప్రగల్భాలకు మొదట పలికారు జగన్మోహన్ రెడ్డి గారు. గత ప్రభుత్వంలో ఆయన ఏం మాట్లాడారు? భోగాపురానికి ఎర్ర బస్సే వెళ్ళదు, ఎయిర్పోర్ట్ నిర్మాణమా, ఎయిర్పోర్ట్ పనులా, ఇదంతా విచిత్రంగా ఉంది అన్నారు. రెండోది ఏమన్నారు? విశాఖపట్నంలో ఉన్న ఎయిర్పోర్ట్ మధ్యాహ్నానికి ఈగలు తోలుకుంటున్నారు, మరో ఎయిర్పోర్ట్ అని ఉత్తరాంధ్ర ప్రజల్ని కించపరిచారు. కోర్టుకు వెళ్ళైనా సరే ఈ భోగాపురం నిర్మాణాన్ని పూర్తిగా ఆపేద్దాం, భోగాపురం ఎయిర్పోర్ట్ చేయడం అనేది దిక్కుమాలిన ఆలోచనని జగన్ వ్యాఖ్యానించడం వాస్తవం కాదంటే ఈ క్లిప్పింగ్ ఒకసారి చూడండి.
అదే నువ్వు ఇరవై.
ఉన్న విశాఖపట్నం ఎయిర్పోర్ట్ లో మధ్యాహ్నం పూట పోతే ఈగలు తోలుకుంటున్నారు. ఇది ఏ రకంగా న్యాయం? ఉన్న విశాఖపట్నం ఎయిర్పోర్ట్ ను బాగా ఉన్నదాన్ని వదిలేసి వేరే చోటికి పోయి పోర్ట్ పేరిట అక్వైర్ చేయాలి అని చెప్పి దిక్కుమాలిన ఆలోచన చేయడం.
మరొకసారి మళ్ళీ మళ్ళీ మీ అందరికీ కూడా చెప్తా ఉన్నాం, గట్టిగా పోరాడతాం, గట్టిగా నిలబడతాం. ఇంకొకటి కూడా చెప్తా ఉన్నా, కోర్టుకు కూడా పోదాం, కోర్టులో కేసులు వేసినా కూడా గట్టిగా దీన్ని ఆపే కార్యక్రమం చేద్దాం. ఎట్టి పరిస్థితుల్లోనూ భూములు పోకుండా చేస్తాం. రానున్న మన రోజులు మూడేళ్లలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పడిపోతుంది. చంద్రబాబు నాయుడు గారు బంగాళాఖాతంలో పడే రోజు త్వరలోనే వస్తుంది.
అన్నయ్య
వచ్చేది మన ప్రభుత్వం, మళ్ళీ మీ భూములన్నీ కూడా తిరిగి మీకు వెనక్కిస్తామని చెప్పి వెనక్కిస్తామని చెప్పి మాత్రం గట్టిగా మీ అందరికీ హామీ ఇచ్చి చెప్తా ఉన్నా.
చెప్పండియా, చెప్పండి అనే చెప్పు.
చంద్రబాబు నాయుడు గారికి లంచాలు రావని ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు ఆ టెండర్ను రద్దు చేసిన పరిస్థితి మనం అంతా కూడా చూస్తా ఉన్నాం.
అవుతుంది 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 ఒక పది నిమిషాలు ఆగు.
రెండోసారి టెండర్లు పిలిచాడు.
నేను వీడియో తీస్తున్నా
ఆ రెండోసారి టెండర్లు పిలిచిన దాంట్లో మళ్ళీ ఎయిర్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియా వాళ్ళు మళ్ళీ ఎక్కడ వస్తారేమో అని చెప్పి ఏకంగా ఎయిర్పోర్ట్స్ అథారిటీ వాళ్ళు రాకుండా ఎలిజిబిలిటీ క్రైటీరియాను సైతం మార్చిన ఘనత ఈ చంద్రబాబు నాయుడు గారి దిక్కుమాలిన ప్రభుత్వంలో చూస్తా ఉన్నాం ఇవాళ మనం.
సరే.
ఎర్రబస్సు కూడా రాని ఈ గ్రామానికి ఎయిర్పోర్ట్ ఎందుకు సార్ అని అడుగుతా ఉంది నర్సాయమ్మ.
అది సార్
ఎయిర్పోర్ట్
సార్ వేయండి అది.
ఒకటి, ఆ ఎయిర్పోర్ట్ కు నూట యాభై నాటికల్ కి నాటికల్ మైల్స్ అవతలనే ఉంటే, నూట యాభై కిలోమీటర్ల అవతలనే ఉంటే మాత్రమే మరో ఎయిర్పోర్ట్ కట్టేదానికి అవకాశం ఉంటుంది అని. మరి ఆ ఎయిర్పోర్ట్ నుంచి, విశాఖపట్నం ఎయిర్పోర్ట్ నుంచి ఇవాళ ఈ ప్రాంతం కనీసం ఇరవై నాటికల్ మైల్స్ కూడా లేని పరిస్థితిలో ఉంది. మరి ఇరవై నాటికల్ మైల్స్ కూడా లేకపోతే అంటే ఇరవై అంటే ఒక ఒక నాటికల్ మైలు ఒకటి పాయింట్ ఎనిమిది ఐదు రెండు కిలో కిలోమీటర్లు అన్నమాట. అంటే.
చూసారా ఎంత విడ్డూరంగా ఉంది. మరి బాబు గారు ఎప్పుడు కూడా అభివృద్ధి, సంక్షేమం, పేదరిక నిర్మూలన అనే ఆలోచనతో ఉంటే, ఈయన ఎప్పుడూ కూడా మొట్టమొదటి నుంచి కూడా విధ్వంసం, అరాచకాలు, అక్రమాలు మూడు ముక్కలాగా చేసి మన ఆంధ్రప్రదేశ్నే నాశనం చేద్దాం అనుకున్నారు. కానీ బాబు గారు వచ్చిన తర్వాత వైజాగ్ ని గూగుల్ వైజాగ్ చేసి తర్వాత అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్లడానికి సిఐఐ సభ సదస్సులు పెట్టి ఎన్నో ప్రాజెక్ట్స్ తీసుకొచ్చారు. అలాగే ఎంతో మంది ఉద్యోగాలు కల్పించారు. మరి కూటమి ప్రభుత్వం మున్ను ముందుకు కూడా మరిన్ని ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేయబోతుంది. బాబు గారు ఎప్పుడు కూడా చెప్పిందే చేస్తారు, చేయగలిగిందే చెప్తారు. మరి మిగతా విషయాలు మరి మా సహోదరులు బోనల విజయచంద్ర గారు తెలియజేస్తారు మీకు.
అన్నయ్య.